నమస్తే ఫ్రెండ్స్, చాలామంది మిత్రులు స్పోర్ట్స్ స్కూల్ అడ్మిషన్స్ గురించి అయితే వివరాలు తెలియజేయమని అడగటం జరిగింది. సో ఈ వీడియోలో వాళ్ళకు యూజ్ఫుల్గా ఉండే విధంగా మన తెలంగాణలో ఉన్నటువంటి స్పోర్ట్స్ స్కూల్ అడ్మిషన్స్ ఎలా పొందాలనేది మీకు క్లియర్గా తెలియజేస్తాను. సో ఆటలనే కెరీర్గా ఎంచుకునేటటువంటి పిల్లలకైతే తెలంగాణ క్రీడా సంస్థ వాళ్ళు ఒక అవకాశం అనేది ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదిలాబాద్, కరీంనగర్, హకీంపేట క్రీడా పాఠశాలల్లో ప్రవేశాల కొరకైతే ప్రకటన ఇవ్వడం జరిగింది. ఇందులో చేరినటువంటి విద్యార్థులకు నాలుగవ తరగతి నుంచి ఇంటర్ వరకు ఎడ్యుకేషన్ మరియు స్పోర్ట్స్కు సంబంధించి శిక్షణ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇదొక మంచి అవకాశం. స్పోర్ట్స్లో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పిల్లలైతే ఈ పాఠశాలల్లో అడ్మిషన్ పొందడం ద్వారా వాళ్ళు స్పోర్ట్స్ మ్యాన్గా తయారవడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ గర్ల్స్, బాయ్స్కు అవకాశం ఉంటుంది. నాలుగో తరగతిలో ప్రవేశాలు అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ డేట్స్ అయితే మండల స్థాయిలో ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు వరకు ఎంపిక పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ పోటీలు పీఈటీల ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఎంఈఓ పర్యవేక్షణ చేస్తారు. సో ఇక్కడ అత్యుత్తమ ప్రదర్శన ఇచ్చినటువంటి ఇద్దరు పిల్లలనైతే, ఒక బాయ్ అండ్ ఒక గర్ల్, లేదా ఇద్దరు బాయ్స్ ఇద్దరు గర్ల్స్ని అయితే జిల్లాకు పంపించడం జరుగుతుంది. జిల్లా స్థాయిలో జూన్ ఇరవై ఏడు నుంచి ముప్పై వరకు వివిధ జిల్లాలలో పోటీలను నిర్వహించడం జరుగుతుంది. సో అక్కడ గెలుపొందినటువంటి ఒక బాయ్ అండ్ ఒక గర్ల్ని అయితే రాష్ట్ర స్థాయికి పంపించడం జరుగుతుంది. ఆ తర్వాత రాష్ట్ర స్థాయిలో ఎంపిక అనేది నిర్వహించడం జరుగుతుంది. రాష్ట్ర స్థాయిలో వివిధ జిల్లాలకైతే వివిధ తేదీల్లో వీళ్ళు డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఆయా తేదీలలో ఆ జిల్లాకు సంబంధించినటువంటి జిల్లా స్థాయిలో గెలుపొందినటువంటి విద్యార్థులను పోటీలో పాల్గొనాల్సి ఉంటుంది. స్టేట్ స్పోర్ట్స్ సొసైటీ ఆధ్వర్యంలో జూలై ఎనిమిది నుంచి పన్నెండు వరకు అయితే హకీంపేట స్కూల్ స్పోర్ట్స్ గ్రౌండ్లో అయితే ఈ పోటీలను నిర్వహించడం జరుగుతుంది. జిల్లా స్థాయిలో గెలుపొందినటువంటి విద్యార్థి హకీంపేటలో ఒకరోజు స్టే చేయవలసి ఉంటుంది. ఆసక్తి ఉన్నటువంటి విద్యార్థులైతే మొదటగా జిల్ మండల స్థాయి, ఆ తర్వాత జిల్లా స్థాయిలో పాల్గొనాల్సి ఉంటుంది. సో అక్కడి నుంచి వారు హకీంపేటకు వెళ్ళి అక్కడ రాష్ట్ర స్థాయిలో ఎంపిక కావాల్సి ఉంటుంది. హకీంపేటలో రాష్ట్ర స్థాయిలో మెరిట్ సాధించి ఎంపికైనటువంటి విద్యార్థులకు వివిధ స్కూళ్ళలో వారి మెరిట్ ఆధారంగానైతే మీకు అడ్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఏడు ఎనిమిది తేదీల్లో కొమరంభీం, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, ఆదిలాబాద్, నిర్మల్ జిల్లాల్లో పోటీలను నిర్వహించడం జరుగుతుంది. అంటే ఈ జిల్లాల నుంచి వచ్చినటువంటి పిల్లలకు పోటీలు నిర్వహించి వారిలో నుంచి మెరిట్ విద్యార్థులను షార్ట్ లిస్ట్ చేయడం జరుగుతుంది. ఎనిమిది తొమ్మిది తేదీల్లో నిజామాబాద్, జగిత్యాల, కరీంనగర్, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, మెదక్, కామారెడ్డి విద్యార్థులకు నిర్వహించడం జరుగుతుంది. తొమ్మిది పది తేదీల్లో భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, సూర్యాపేట, నల్గొండ జిల్లాల వారికి, పది పదకొండు తేదీల్లో యాదాద్రి భువనగిరి, జనగామ, మేడ్చల్, హైదరాబాద్, సంగారెడ్డి, రంగారెడ్డి జిల్లాల వారికి, పదకొండు పన్నెండు వికారాబాద్, మహబూబ్ నగర్, నారాయణపేట, జోగులాంబ, గద్వాల, వనపర్తి, నాగర్ కర్నూలు నుంచి వచ్చినటువంటి విద్యార్థులకైతే పోటీలు నిర్వహించి షార్ట్ లిస్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా షార్ట్ లిస్ట్ అయినటువంటి విద్యార్థులకు తిరిగి పోటీలను నిర్వహించి ఫైనల్ లిస్ట్ అయితే తీయడం జరుగుతుంది. జిల్లా స్థాయిలో గెలుపొందిన అభ్యర్థి వారికి ఇచ్చిన తేదీల్లో మొదటి రోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల్లోగా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. మరుసటి రోజు వాళ్లకు ఉదయం ఆరు గంటల నుంచి ఎంపిక పోటీలు అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ పోటీలు నిర్వహించడానికంటే ముందు విద్యార్థులను వైద్య పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. సో వైద్య పరీక్షలకు సంబంధించినటువంటి వివరాలు అనేది డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, అక్కడ చూడండి. వైద్య పరీక్షల్లో నెగ్గినటువంటి విద్యార్థులకు తొమ్మిది శారీరక సామర్థ్య అంశాల్లో ఎంపిక పోటీలు నిర్వహిస్తారు. సో ముందు ఎత్తు, బరువుకు సంబంధించినటువంటి పరీక్షలు అయితే నిర్వహించడం జరుగుతుంది. ముప్పై మీటర్ల flying start, standing broad jump, eight hundred meters పరుగు, medicine ball throw, vertical jump, flexibility test, six into ten meters shuttle run బాలబాలికలకు వేరువేరుగా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. బాలురకు బాలికలకు వేరువేరు పోటీలను నిర్వహించి బాలురలో నుండి ఇరవై మందిని, బాలికలో నుండి ఇరవై మందిని, మొత్తం నలభై మందిని చొప్పున ఒక్కో పాఠశాలకైతే మెరిట్ విద్యార్థులను ఎంపిక చేయడం జరుగుతుంది. ఇక్కడ నిర్వహించేటటువంటి పోటీలకు ఒక్కో పరీక్షకు అత్యధికంగా మూడు పాయింట్లు కేటాయించడం జరుగుతుంది. ఇలా కేటాయించినటువంటి మార్కుల మొత్తం ఆధారంగా షార్ట్ లిస్ట్ అయితే చేయడం జరుగుతుంది. షార్ట్ లిస్ట్ చేయడం ద్వారా మెరిట్లో ఉన్నటువంటి ట్వంటీ బాయ్స్ అండ్ ట్వంటీ గర్ల్స్కి అయితే అడ్మిషన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి విద్యార్థులైతే మీ మండల స్థాయిలో ఎంఈఓ గారిని సంప్రదించండి, లేదా మీ మండల స్థాయిలో ఉన్నటువంటి మండల కేంద్ర పీఈటీని సంప్రదించినా మీకు వివరాలు అందిస్తారు. సో మీరు పోటీల్లో పాల్గొనడానికి అయితే అవకాశం ఉంటుంది. సో క్రీడలంటే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి విద్యార్థులు ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకండి. మీరు క్రీడా పాఠశాలల్లో అడ్మిషన్ పొందడం ద్వారా మంచి క్రీడా సామర్థ్యాన్ని అయితే పెంపొందించుకోవడానికి అవకాశం ఉంది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, యూజ్ఫుల్గా ఉంటుంది. మీరు ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.